అందరికీ నమస్కారం. ఈ ప్రత్యేక దసరా వీడియోకు స్వాగతం. నవరాత్రి మొదటి రోజున DurgaDevi తొలి రూపమైన హిమాలయాల కుమార్తె అయిన శైలపుత్రి మాతను పూజిస్తాము. ఈరోజు శైలపుత్రి దివ్య కథ, ప్రాముఖ్యత మరియు ఆశీర్వాదాలను వివరంగా తెలుసుకుందాం. శైలపుత్రి మాత హిమాలయాల స్వరూపమైన హిమవత్ రాజు కుమార్తెగా జన్మించింది. ఆమె పేరు పర్వత కుమార్తె అని అర్థం. ఆమె మునుపటి జన్మలో శైలపుత్రి దక్ష ప్రజాపతి కుమార్తె సతి. ఆమె తండ్రి నిరాకరించినప్పటికీ ఆమె శివుడిని వివాహం చేసుకుంది. కాని దక్షుడు ఒక గొప్ప యజ్ఞంలో శివుడిని అవమానించినప్పుడు సతి అవమానాన్ని భరించలేకపోయింది మరియు పవిత్ర అగ్నిలో తన జీవితాన్ని త్యాగం చేసింది. తన దైవిక విధిని నెరవేర్చడానికి ఆమె హిమాలయాల కుమార్తె శైలపుత్రిగా పునర్జన్మ పొందింది. శైలపుత్రి మాత నందిపై స్వారీ చేస్తూ కుడి చేతిలో త్రిశూలం మరియు ఎడమ చేతిలో కమలం పట్టుకుని చిత్రీకరించబడింది. ఆమె బలం, ధైర్యం మరియు ప్రశాంతతను సూచిస్తుంది. ఆమెను పూజించడం వల్ల జీవితంలో స్థిరత్వాన్ని ప్రసాదిస్తుంది మరియు ఆధ్యాత్మిక వృద్ధికి మూలమైన మూలాధార చక్రాన్ని మేల్కొల్పుతుంది. పార్వతిగా శైలపుత్రి మాత శివుడిని గెలుచుకోవడానికి తీవ్రమైన తపస్సు చేసింది. మంచుతో నిండిన హిమాలయాలలో ఆమె లోతైన ధ్యానం మొత్తం విశ్వాన్ని కదిలించింది. ఆమె తపస్సు భక్తి, సహనం మరియు దృఢ సంకల్పాన్ని సూచిస్తుంది. నవరాత్రి మొదటి రోజున భక్తులు శైలపుత్రిని ఎంతో భక్తితో పూజిస్తారు. నెయ్యి, తెల్లటి పువ్వులు మరియు స్వచ్ఛమైన బియ్యం నైవేద్యాలు చేస్తారు. ఆమె తన భక్తులకు ఆరోగ్యం, శ్రేయస్సు మరియు ఆధ్యాత్మిక వృద్ధిని అనుగ్రహిస్తుంది. ఆమెను పూజించడం వల్ల ప్రతికూలత తొలగిపోయి జీవితంలో సమతుల్యత ఏర్పడుతుందని నమ్ముతారు. మా శైలపుత్రి మూలాధార చక్రాన్ని, ఉనికి యొక్క మూల చక్రంను నియంత్రిస్తుంది. ఈ చక్రం స్థిరత్వం, స్థిరత్వం మరియు భూమి తల్లితో సంబంధాన్ని సూచిస్తుంది. ఆమె రూపాన్ని ధ్యానించడం ద్వారా ఒకరు అంతర్గత బలాన్ని మేల్కొలిపి ఉన్నత ఆధ్యాత్మిక సాధనలకు పునాది వేస్తారు. దసరా అనేది చెడుపై మంచి విజయం సాధించిన పండుగ మాత్రమే కాదు, ఇది దుర్గామాత యొక్క తొమ్మిది దివ్య రూపాల వేడుక కూడా. మొదటి రూపంగా శైలపుత్రి మాత ఆధ్యాత్మిక ప్రయాణానికి నాంది. వేర్లు చెట్టుకు మద్దతు ఇచ్చినట్లే ఆమె అన్వేషకుడిని దైవత్వం వైపు ఎదగడానికి మద్దతు ఇస్తుంది. శైలపుత్రి మాత నుండి మనం ముఖ్యమైన జీవిత పాఠాలను నేర్చుకుంటాము: కష్టాలలో బలం, భక్తిలో ఓర్పు మరియు జీవితంలో స్థిరత్వం. హిమాలయాల మాదిరిగానే ఆమె కష్టాలను ఎదుర్కొని స్థిరంగా నిలుస్తుంది. ఆమె కథ మనం స్థిరంగా ఉండి జీవితంలో ఉన్నత లక్ష్యాలను సాధించడానికి ప్రేరేపిస్తుంది.